ఇది దేవప్రయాగ. కేదార్ గాని బద్రీనాథ్ గాని వెళ్ళేటప్పుడు ఋషికేశ్ నుంచి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఒకవైపు భాగీరథి, ఇదిగో భాగీరథి నది, ఇటువైపు నుంచి వస్తున్న బ్లూయిష్ గా వస్తున్న నీళ్లు భాగీరథి అవుతున్నది. ఇక్కడ నీళ్లు చూడండి, రంగు డిఫరెన్స్ బాగా కనబడుతుంది. ఇది
అలకనంద గాఢమైన రంగులో బదరి నుంచి వస్తున్నది.
ఇది భాగీరథి నది. ఈ రెండు కలిసిన ప్రాంతాన్నే దేవప్రయాగగా చెప్తారు. ఇది దేవభూమి దేవప్రయాగ. ఇక్కడ దేవాలయం కూడా ఉంది. చాలా అద్భుతమైనటువంటి గొప్ప హిందువుల యొక్క పవిత్రమైనటువంటి ప్రాంతము. ప్రతి హిందువు జీవితంలో కనీసం ఒకసారైనా ఇక్కడికి వచ్చి తరించాలని భావిస్తాడు. ఇది పవిత్ర ప్రాంతమే కాదు, ప్రకృతి యొక్క సౌందర్యానికి నిలయం కూడా. చూడండి, చాలా గొప్ప వేగంగా ఎంత నీళ్లు ఎంత వేగంగా వస్తున్నాయో, చాలా గొప్పగా ఉండేటువంటి పవిత్రమైన ప్రాంతం ఇది. ఇంతటి గొప్ప ప్రాంతాన్ని మనము చూడాలంటే కూడా అదృష్టం ఉండాలా. నీళ్లు చూడండి ఎలా పరవళ్లు తొక్కడం అంటే ఇదే. ఇది భాగీరథి నది. ఇటువైపు అలకనంద. ఇక్కడ ఈ దేవప్రయాగ ఒక టౌన్షిప్, మంచి ఆ నివాస యోగ్యము, లాడ్జులున్నాయి, మంచి హోటల్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఋషికేశ్ నుంచి మంచి కమ్యూనికేషన్ ఉంది. అంటే కేదార్నాథ్ వెళ్ళాలన్నా బద్రీనాథ్ వెళ్ళాలన్నా కూడా ఇటువైపు నుంచే వెళ్ళవలసి ఉంటుంది. చాలా అద్భుతమైన ప్రాంతము. ప్రతి హిందువు కూడా జీవితంలో ఒకసారైనా రావాల్సిందే, వచ్చి తరించాల్సిందే. ఇది చూస్తేనే మీకు ఆనందం. చూడండి ఎంత గొప్పగా భక్తులు పవిత్ర స్నానాలు చేస్తున్నారో. చాలా అద్భుతంగా వాళ్ళ యొక్క ఆనందానికి అవధులు లేవు. వాస్తవంగా చెప్పాలంటే నిజంగా వాళ్ళ జీవితంలో ఒక గొప్ప ధన్యమైనటువంటి క్షణంగా దీన్ని చెప్పుకుంటారు. నది యొక్క కాస్త ఉధృతి పెరిగిందని అనిపిస్తున్నది. చూడండి అక్కడ వేగంగా కూడా అలలు చూడండి ఎలా వస్తున్నాయో. ఆ ఇది చాలా అద్భుతమైన ప్రాంతము. వెనుకనే దేవాలయం కూడా ఉంది. ఓం నమ శివాయ, ఓం నమ శంభవే చ నమో భవే చ నమ శంకరాయ చ శరాయ చ నమః శివాయ చ శివతర శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమో అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచ పతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమో తస్మింజరాయ ద్విషీమధేపదీనాం పతయే నమో నమో బభ్లుగాయ నివ్యాధినః అవ్యాధినీనాం పతయే నమో నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. రేయ్ నన్ను కంటిన్యూ చేయి ఈ వీడియోలో. కంటిన్యూగా.